కూడా అదే వస్తుంది. కాబట్టి నీ శరీరాన్ని, నీ ప్రాణాన్ని, నీ మనసును ఏ విధంగా పవిత్రంగా ఉంచుకుంటున్నావో భార్య మనసును కూడా పవిత్రంగా ఉంచాలి. ఆమె నీకు అన్యంగా లేదు, కొడుకులు నీకు భిన్నంగా లేరు, ఎవరు భిన్నంగా లేరు, ప్రపంచమంతా నీ స్వరూపమే. ఆ విధంగా నీవు అందరిలో కూడా ఉన్నటువంటి తత్వం ఒకటే ఉన్నది కాబట్టి నా లోపల ఉన్నటువంటి తత్వాన్ని మమాత్మ సర్వభూతాత్మ అని ఇప్పుడు మనం ఇక్కడ చదువుకున్నాం. ఇక్కడ ఎక్కడ పూజ విధానంలో ఏమని చదవాలంట శ్లోకం అంతే. పూజ విధానంలో చదవాలంట అంతేనే కదా. తర్వాత చదవకూడదంట, తర్వాత ఆలోచన చేయకూడదంట. ఇది ఆ బోధమన్నది. అందరికీ అందరికీ చెట్టు ఎరకనే పుట్టలు ఎరకనే ఇట్లా అనుకుంటా పోతే ఎరుక ఎక్కడికవరా ఎరక సంపూర్తి. నీవు అట్లా అనుకుంటా పోతే ఉన్నదాకంటూ పోయినాక ఏమనవు కదా. అందుకోసమే ఎరక అంటే ఏ వస్తువు, అది ఎరక అంటే ఎక్కడుంది, అది ఎటువంటిది అనే సంగతి తెలుసుకునేదే బోధ. కాబట్టి అదంతా తెలవాలంటే మనకు మొట్టమొదటి మన కుటుంబంలో మొట్టమొదటి సంస్కారం రావాలి. మొట్టమొదటి సంస్కారం రావాలి తప్పకుండా. ప్రతి పిల్లలకు కూడా ఇప్పటి నుంచి ఇక అమ్మాయి మన మొదలయ్య మనమరాలు లే లేచిన కూడా బిడ్డ వచ్చి నమస్కారం చేసింది రాగానే ఎంత పుణ్యాత్మ, ఎంత పుణ్యవశం ఉన్నది, ఆ మంచి మొక్క పుట్టింది. ఆ మొక్క పెరగాలంటే ఏం చేయాలి మనము? నీళ్ళు పోయాలా లేదా? ఆ విధంగా నీళ్ళు అంటే మన బోధ. ఆ పిల్లతో ఏమన్నా నీకు శ్లోకం వస్తుందంటే శ్లోకం చదివింది, ఇంకేమన్నా వస్తుందంటే చిన్న మంగళారతి చదివింది, మంగళం ఇవరే మన గురుమూర్తి కానీ రెండు ముక్కలు చదివింది, చాలా సంతోషం అనిపించింది. రాగానే ఫస్ట్ చిడౌన్ అట్లా ఆ విధంగా నేర్పాలి అందరి పిల్లలు. అమ్మ అందరు తల్లులు మీరే మొట్టమొదటి పాత్ర మీదే ఉంటుందమ్మా. ఇక భర్త ఎంత గొప్పవాడైనా భార్యకు బోధ అర్థం కాకపోతే, భార్య ఒకవేళ ఉపదేశం తీసుకోకపోతే గురువుకి ఇంటికి వస్తే అప్పుడు గురువుకు ఆయన కృషి చేయాలి, భర్తనే. భార్య ఏది ఏమమ్మా ఇంకొక పక్కింటి వచ్చింది అనుకో, వచ్చి ఏమమ్మా ఎవరో కొత్త దృష్టి అంటే మా ఆయన గురువు అంటది, నా గురువు అని చెప్పది. మా మా ఆయన ఉపదేశం తీసుకున్నాడు గురువు, అప్పుడే భిన్నత్వం ఏర్పడే. అటువంటి కుటుంబాలు తయారు చేయకండి దయచేసి. డెవలప్ కావాలనుకుంటే, ఎందుకంటే మన మన బోధన తెలుసుకునేట్టు ఇవే ఉన్నాయి. కానీ మీకు ఎక్కడ పోయి అడవిలలో పోయి తపస్సు చేయమని చెప్పడం కాదు, పెద్ద గంగల్లో కూడా మునగడం చెప్పడం కాదు, కాశీకి పన్నెండు జ్యోతిర్లింగాలు తిరిగితేనే మోక్షం దొరుకుతుందని చెప్పడం కాదు, ఏ సాధన లేనటువంటిది కానీ మాకు. కానీ సాధన అంటే ఒక ప్రయత్నం, సాధన అంటే ఏదో గొప్పగా రహస్యంగా కఠినమైన సాధన కాదు. కానీ సాధన కన్నా మొదలు మరి మీరు సాధించేవాడు ఎవరు, ఎవరి గురించి సాధన చేయాలని తెలుసుకున్నట్టే తెలుసుకునే ప్రయత్నమే మన సాధన. కాబట్టి ఒక్కవేళ మన కుటుంబంలో మరి సంస్కారము ఏ విధంగా చెడిపోతుందంటే, ఎందుకంటే ధార అట్లుంటుంది, ఎక్కువ టైం తీసుకుంటే జర ఇంకా మనసు అందరూ మనకు ఉన్నారు కదా. చిన్న ఉపమానం చెప్తా, చిన్నది చెప్పి అందరికీ అవకాశం ఇస్తా. ఈరోజు మంచి సమయం ఉంది. అయితే సంస్కారం చెడిపోకడ ఎట్లుంటుందంటే, ఒక అతని బస్సులలో ఎక్కి జేబు కటింగ్ చేస్తున్నాడట, పైసలు కటింగ్ చేస్తున్నాడు. జేబు కటింగ్ అంటే తెలుసు కదా, దొంగ, జేబు దొంగ. అటు బస్సులో ఎక్కి టక్ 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 అక్కడక్కడ అవకాశం దొరికింది జాగలంతా అన్ని జేబు కటింగ్ చేస్తున్నాడట. పైసలన్నీ తీసుకుని మన జేబులో పెట్టుకుంటుండే, అంద ఇక బస్సు దిగి వెళ్ళిపోతుండే వాడు. వాడు వృత్తి అందిగా మంచిగా డబ్బులు సంపాదించుకుంటుండే. సంపాదించ కొంత ఐదు వందలు వచ్చాయి, కొంత వెయ్యి వచ్చాయి, కొంత రెండు వేలు వచ్చాయి, బాగానే సంపాదించుకుంటున్నారు. సంపాదిస్తుంటే ఒకరోజు ఏమైంది, డబ్బు మొత్తం బస్సు నిండా తిరిగి డబ్బులు బాగా దొరికినాయి, జేబులో పెట్టుకున్నాడు, దిగుతున్నాడు. దిగేటప్పుడు వన్ జేబు కటింగ్ ఇంకోటి చేశారట. ఆ దిగుతుంటే ఆ జేబు చూసుకునే వరకు ఖాళీ పొక్క రన్నం పడ్డది. అరే నేనే ఇంత పెద్ద దొంగని అనుకుంటే, హుషారు అనుకుంటే నాకన్నా ఎక్కువ హుషారు ఎవడు ఖర్చు చేసింది అని మరో బస్సులో ఎక్కాడు. నా జేబు కట్ అయిందని చెప్తున్నాడు. ఎందుకంటే ఎందుకంటే నా జేబు ఎవరో కటింగ్ చేసినట్టే ఒక అమ్మాయి ఇచ్చిందంట. అమ్మాయి నీ జేబు కటింగ్ నేనే చేసిన అని చెప్పిందంట ఒక అమ్మాయి. ఏమమ్మా, అవును నేను కూడా చాలా రోజులు నుంచి చూస్తున్నా, నువ్వు జేబు కటింగ్ చేసి బతుకుతున్నావు కదా, నీకు చూసి నేను కూడా జేబు కటింగ్ చేసి బతకాలని నాకు కూడా అనిపించింది, నేను కూడా జేబు కటింగ్ చేస్తున్నా, అందరికన్నా పైసలు ఎక్కువ నీ దగ్గర కనిపించినాయి ఈరోజు, బస్సులో ఉన్నోళ్ళ పైసలన్నీ కూడా నీ దగ్గర కనిపించినాయి కాబట్టి నేను కటింగ్ చేసిన అంట కదా. అమ్మా సరే మంచి, నువ్వు జేబు కటింగ్ అంటే నా వృత్తి చేస్తావు కదా నువ్వు. సరే అమ్మాయి ఇంకా చిన్న వయసు ఉందంట ఆ పిల్ల. అమ్మ నీ పెళ్ళి అయిందా అని అడిగిందంట. అడిగితే నా పెళ్లి కాలేదంటే, నా పెళ్లి కాలేదు ఎందుకంటే జోడ ఎట్లుండాలి ఇప్పుడు చూస్తారు కదా, డాక్టర్కు డాక్టరు, ఇంజనీర్కు ఇంజనీరు, కలెక్టరు కలెక్టరు, లాయర్కు లాయరు, జోడ ఇది కలవాలి, కులం కలవకుండా సరే కానీ గుణం కలవాలి కదా. ఇప్పుడు నేను దొంగనే నీవు దొంగనే, ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందామా అని అడిగిండట. చేసుకుందాం దాని నాకు కూడా పెళ్లి కాలేదు నీకు కూడా పెళ్లి కాలేదు, ఇద్దరం కలిసి ఇద్దరు జేబు కటింగ్ చేయొచ్చు, మంచిగా బతకొచ్చు అనుకొని పోయి ఎక్కడో గుడికాడ పోయి పెళ్లి చేసుకున్నారట. సంస్కారం సంగతి చెప్తున్నా, చిత్రకథ కాదు ఇది, సంస్కారం. పెళ్లి చేసుకున్నాక సంవత్సరము రెండు సంవత్సరాలు మంచి కాపురం నడుస్తుంది. ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత కరెక్ట్ టైం అయిపోయింది, డెలివరీ టైం వచ్చే వరకల్లా హాస్పిటల్ పోయారు. హాస్పిటల్ పోయినాక డాక్టరు డెలివరీ చేసారు, అబ్బాయి పుట్టాడు. సరే అంత మంచిగా ఉన్నది. అబ్బాయి పుట్టినాక ఆ పిల్లగానికి తీసుకుపోయి సిస్టర్లు ఆయలు సబ్బు పెట్టి స్నానం చేపిస్తారట. సబ్బు పెట్టి స్నానం చేపిస్తుంటే ఏం జరిగింది అక్కడ, ఈ సిస్టర్కు బంగారం ఉంగరం అన్నట ఈ ఏలుకు.
బంగారం ఏలు సబ్బు పెట్టి కడుగుతుంటే ఆ పిల్లగాడు నీళ్లు పోసినప్పుడు జల్లు అన్నప్పుడు ఆ ఈ సిస్టర్ చెయ్యి ఆ ఉంగరమున్న ఏలే పట్టుకున్నాడట. ఆ పిల్లగాడు తెలవగా పట్టుకొని అవే ఇట్లా గుంజుకుంటే ఆ ఉంగరం సబ్బుకు లూజ్ అయిపోతుంది, ఉసిపోతుంది చూడండి. ఆ ఏలు నుంచి ఉంగరం వచ్చిపోయింది, ఆ చేతిలో పిల్లగాని చేతిలోకి వచ్చేసింది ఉంగరం. ఆమె చూసుకోలేదు. ఇక అది ఇంత అప్పుడు స్నానం చేపించింది. ఈ పిల్లగాని తీసుకుపోయి తల్లి దగ్గర అప్పచెప్పింది. ఆ లోపల పోయి చూసుకున్న చేతులు చూసుకుంటే అయ్యో ఉంగరం లేదు, ఎక్కడ వాయ్, ఇప్పుడే స్నానం చేయించిన కదా. సరేనప్పుడు అక్కడ వచ్చి అమ్మ ఇప్పుడు మీ పిల్లగానికి స్నానం చేయించిన, మరి మీ పిల్లగాని దగ్గర ఉందా నీ దగ్గర ఉందా? ఏ మా దగ్గర ఎక్కడిది, మా దగ్గర ఉంగరం లేదు ఏం లేదు అని తల్లి అంటున్నది. మరి ఉంగరం అయితే ఇక్కడనే పోయినది, ఎక్కడ పోలేదు, ఇదివరకు ఉండే అంటే మాకు తెలియదు అమ్మ, మాకేం తెలుసు అట్లా. ఆ పిల్లగాడు ఏంటంటే చిన్న పిల్లలు బాగా చూడండి పరీక్ష, చిన్న పిల్ల పుట్టిన పిల్లలు ఆ ఉంగరం పట్టుకున్నట్టే ఆ పిల్లగాడు చెయ్యి మళ్ళీ ఇడవలేదు వాడి ఆ లోపల చెయ్యి చెయ్యి ఉన్నది కదా ఉంగరం, అది ఎక్కడ దొరకలేదు, ఇట్లయితే దొరకట్లేదు, మా మా భర్త ఊకుంటాడా అని చెప్పి ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందట. ఇచ్చే వరకు అలా పోలీసులు వచ్చినట్టు, పోలీసులు వచ్చి తల్లికి మొత్తం చెక్ చేసి బెడ్ బిడ్డు అన్ని మెత్త కింద అంతా చెకప్ చేసి అప్పుడు ఇక పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లుంటుంది, ఆ పిల్లగాడు చుట్టుముట్టు చూసి ఎంత చెయ్యితో పట్టుకున్నాడు పిల్లగాడు, ఆ చెయ్యి ఇప్పి చూసిరట. ఇప్పి చూసే వరకు ఆ ఉంగరం చేతిలో ఉన్నదంట. ఉండే వరకు అప్పుడు అరే పిల్లగాడు తీసుకుని పట్టుకున్నాడు ఉంగరం, పట్టుకుంటే కదా అప్పుడు తల్లి ఏమంటుందంట, లే నీ ఉంగరం అనే గ్యారంటీ ఏమున్నది, మా పిల్లగాడు ఉంగరం పట్టుకొని పుట్టిండంటుందంట. మేము చూడిగా నీ ఉంగరం అని ఎట్లా అంటావు నువ్వు, మా కడుపులు పుట్టినప్పుడు చేతిలో ఉంగరం పట్టుకొని వచ్చాడు, నేను రోజు చూస్తున్నా అంటదంట. అంటే పోలీసులకు అందరంట, చూడ ఎవరైనా ఉంగరం చేతిలో పట్టుకొని పిల్లలు పుడతారా, ఆమె ఆమె ఏం పని చేస్తారు అడుగుండి అని చెప్పి ఒకసారి పోలీసు ఇంకో ఏమమ్మా నువ్వు ప్రతిరోజు ఏం పని చేస్తావంటే అప్పుడు చెప్పిందాక తప్పలేదంట. మీ ఆయన ఏం పని చేస్తాడంటే జేబు కట్టింగ్ దొంగతనం చేస్తా చేస్తాడు, నువ్వేం చేస్తావు, నేను కూడా అదే పని చేస్తా, మేము మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. ఏం సారు పోలీసు వాళ్ళు మీరు ఇంత టైట్ అడుగుతున్నారు, మేమిద్దరం దొంగ వృత్తి చేస్తాం కాబట్టి మా పిల్లగాడు కూడా వచ్చే వస్తుండొచ్చు, పెద్ద అన్నేం పెద్ద కథ అన్నదంట. చూడండి, ఇద్దరు తల్లిదండ్రులు ప్రతిరోజు దొంగతనం చేస్తుంటే ఆ పిల్లగానికి ఏం తెలియని పిల్లగానికి కూడా ఆ ఉంగరం గట్టుకు పట్టు గట్టిగా పట్టుకునే గుణం వచ్చేసింది. అది బోధన, తల్లిదండ్రుల యొక్క సంస్కారం. అదే పిల్లగానికి చిన్నగున్నప్పటి నుంచి శ్లోకం చెప్పండి, చిన్నగున్నప్పటి నుంచి గుడికి పంపించండి, చిన్నగున్నప్పుడు మంచి గురువులకు నమస్కారం చేయండి చెప్పండి, అదే అలవాటైపోతుంది. అంటే ఇదంతా నా భార్య వింటలేదు, నా పిల్లలు వింటలేరు, పెద్దగా ఎదుగా నా మాట వినరు అని ఇప్పుడు చెప్పుకుంటున్నారు చాలామంది. కానీ అది కారణం ఏమంటే ఎవరో కారణం కాదు, తల రాత కూడా కాదు, మన రాతనే. రోజు మనం నూరిపోసే సంస్కారం మనం నేర్పాలి. ఇది నేర్పుకుంటే, ఎందుకంటే ఇక్కడ ఏమంటారంటే ఇది ఇదంతా ఆచరణ, మనం నడిచిన ఆచరణ. అయితే ఇక్కడ భావన సేవన అనేటువంటి రెండు విధాలు ఉంటుంది. చెప్పింది వినడము భావన, నడవడము సేవన. ధర్మము నేర్చుకోవడము, మర్మము తెలుసుకోవడము. ఈ ధర్మముల యందు మర్మముల యందు రెండు సమానంగా మనము నడిచినప్పుడే నిజమైన గురుపుత్రమైతే మనం. ఇందులో కూడా ఏది కుంఠితమైనా తప్పకుండా ఒక దిక్కు పక్క లోపం ఉంటుంది. కాబట్టి మరి ఈ భావన సేవన వాటి విషయమే తీసుకుంటే చాలాసేపు తీసుకుంటుంది. ఇక మూడు గంటల దాకా నేను ఒక్కనే చెప్తా, చెప్పండి చెప్తా. కానీ పాపం మనడు మాకేం రాదా, అధ్యక్ష పదవి కానీ మొత్తం ఆయన టైం తీసుకున్నా అని అది ఒకటి ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఉపాధ్యక్షులు సహజానంద కిషనార్యులు అమూల్యమైనటువంటి సందేశాలు వినిపిస్తాడు. కాబట్టి.